ఒక స్టాల్ పెట్టడం జరిగింది. ఇది వాటర్ ప్రూఫింగ్ సొల్యూషన్, మీ బిల్డింగ్కి సంబంధించిన కన్స్ట్రక్షన్కి సంబంధించిన కెమికల్స్ అన్ని కూడా ఇక్కడ లైవ్ డెమో అరేంజ్ చేయడం జరిగింది.
ఇది స్టాల్ ఏంటి సార్ ఇది?
దీన్ని కూడా ఒకసారి మన వాళ్ళు విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఇదంతా మాది వాటర్ ప్రూఫింగ్ కెమికల్స్ అండి.
ఓకే.
మీరు అండర్ కన్స్ట్రక్షన్లో మీకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకోకుండా కాంక్రీట్ యాడ్మిక్చర్స్, ప్లాస్టింగ్ యాడ్మిక్చర్స్ అవన్నీ కూడా ఇస్తాము.
అలాగే వరుణ్ మోటార్స్ వాళ్ళు మన మల్లేష్ పటేల్ అన్నగారు కూడా ఇక్కడ బ్రీజా కార్ డెమో టెస్ట్ డ్రైవ్ కూడా మనకి ఎలా చేయడం జరిగింది.
అలాగే మీకు బాత్రూమ్స్, టెర్రస్ లీకేజ్, టెర్రస్లో స్విమ్మింగ్ పూల్స్, లాన్ ఇవన్నీ పెట్టినా సరే మీకు ప్రాబ్లం లేకోకుండా మేము మీకు సూటబుల్ కెమికల్స్ ఇస్తాం.
ఒకసారి ఇక్కడ ఉన్న స్టాల్స్ అన్ని కూడా మన వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి అన్న. మన పటేల్స్ బిజినెస్ కూడా డెవలప్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి ఈ ఆపర్చునిటీ మనం ఈ కార్యక్రమంలో ప్రొవైడ్ చేయడం జరిగింది.
అలాగే మీకు పాత బిల్డింగ్స్లో ఏదైనా ప్రాబ్లం ఎక్స్టర్నల్ వాల్ నుంచి లీకేజ్ వచ్చినా, అట్లాగే మీకు స్లాబ్ లీకేజ్ ఉన్నా, అలాగే సెల్లార్ లీకేజ్లు ఉన్నా, బాత్రూమ్స్ లీకేజ్ ఉన్నా, ఎలాంటి ఎక్స్టర్నల్ ఈ లీకేజ్ సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము మీకు రెండు రకాలుగా,
ఇంకా మన వాళ్ళు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఒక్కసారి అందరూ కూడా ఒకసారి ఫోన్
అంటే దాన్ని చిప్పింగ్ చేయాలా?
అంటే మేము వర్క్ కూడా చేస్తాం.
గోడకు చిప్పింగ్ చేసి
అందరూ చేయాలని
అట్లా కాదు
సిమెంట్ చేయాలా?
కోరుకుంటున్నాను.
సార్, అక్కడ మేము సైట్ ఇన్స్పెక్షన్ చేస్తాము.
ఒకసారి మన వాళ్ళకి ఫోన్ చేసి
అంటే రీజన్
ఆహా, మీరు చేస్తారు.
మాట్లాడమని ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి.
పాయింట్అవుట్ చేయాలి ఫస్ట్. దానిలో ఎక్స్టర్నల్ వాల్స్ ఉందనుకోండి, అంటే క్రాక్స్ వచ్చినాయా, సర్వీస్ కండిషన్ ఏంటి, దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ రికమెండ్ చేస్తాం. అలాగే టెర్రస్ ఉన్న ఫ్లోరింగ్ ఎలా ఉంది, కండిషన్ రీబాండ్ అయిపోయిందా, లేదంటే వాటర్ స్టాగ్నేషన్ అయ్యి క్రాక్స్ రావడం వల్ల వస్తుందా, దానికి రిలేటెడ్ స్పెసిఫికేషన్ కొటేషన్ ఇస్తాం, వర్క్ చేస్తాం. ఒకవేళ మీరు వర్క్ చేసుకోవాలంటే మేము గైడెన్స్ ఇస్తాం. మా దగ్గర కెమికల్స్ ఉంటాయి, మీకు అలా చేసుకుంటే కాస్ట్ కూడా తక్కువ అవుతుంది.
చూపించండి అది.
ఇప్పుడు దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ ఉంటాయి సార్. ఇవి ప్లాస్టిసైజర్ వాటర్ ప్రూఫింగ్ ఏజెంట్ అనమాట. అంటే మీరు కొత్తగా కాంక్రీట్ వేస్తున్నారు, ఇప్పుడు సంపు కాంక్రీట్ వేస్తున్నారు, వాటన్నిటికి కూడా మీకు ఈ కెమికల్స్ యూజ్ అవుతాయి.
అంటే ఇప్పుడు మీరు మీ ఆఫీస్ ఎక్కడ ఉంది ఇది?
ఇది చిక్కడపల్లి అండి.
ఇంకా ఇక్కడ బ్రాంచెస్ ఏమున్నాయి దగ్గరలో ఘట్కేసర్లో?
ఇక్కడ మాకు నాగోల్ బ్రాంచ్ ఉంది సార్.
ఓకే. మరి మీ దగ్గర కొనాలంటే ఎలాగా?
మీరు ఫోన్ కాల్ చేస్తే మేము డైరెక్ట్ మీకు పంపించేస్తాము, అది ప్రాబ్లం లేదు.
ఓకే.
మాకు నాగోల్ బ్రాంచ్లో మీకు దగ్గరంటే నాగోల్లో తీసుకోవచ్చు.
అంటే మీరు ఇక్కడ లోకల్ షాప్స్ వారికి డిస్ట్రిబ్యూట్ చేస్తారా మీరు? వాళ్ళు మీ దగ్గర కొంటారా?
షాప్స్ కూడా మేము చేస్తాం. మా మార్కెటింగ్ స్టాఫ్ సపరేట్ ఉన్నారు.
ఓకే.
ఈ మన పెయింట్ షాప్స్, హార్డ్వేర్ షాప్స్ కూడా మా కెమికల్స్ ఉంటాయి అక్కడ దొరుకుతాయి. కానీ ఏంటంటే స్పెసిఫిక్గా బయట మార్కెట్లో ఇంటిగ్రల్ వాటర్ ప్రూఫింగ్ ఏజెంట్ అలాంటి షాప్స్ దొరుకుతాయి. కొన్ని స్పెషల్ ప్రొడక్ట్స్ అవి మాత్రం మీరు మాకు కలవాల్సి వస్తుంది.
అని
దగ్గరలో అంటే ఇక్కడ మీకు అనిల్ హార్డ్వేర్లో మా ప్రొడక్ట్స్ దొరుకుతాయి, ఘట్కేసర్.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ వెంకటాద్రి టౌన్షిప్లో చాలా ఉన్నాయి, అక్కడ ఏమైనా పెట్టారా?
లేదండి,
ఇక్కడ ఏం లేదు, కేవలం ఘట్కేసర్లో ఉంది.
షాప్ అక్కడ మా డీలరు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. మీకు మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా డైరెక్ట్ మీ సైట్కి కూడా మేము మెటీరియల్ పంపించేస్తాం. మీరు మా షాప్ వరకు కూడా రావాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు లీటర్ లీటర్లు ఉంటుందా మామూలుగా?
మీకు ప్యాకింగ్ మినిమం హాఫ్ లీటర్ నుంచి 20 లీటర్ 200 బ్యారెల్ వరకు ఉంటుంది సార్.
ఓకే.
మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు.
బిల్డింగ్ బట్టి, బిల్డింగ్ సైజుని బట్టి, అపార్ట్మెంట్స్ దాన్ని బట్టి.
సైజుని బట్టి అక్కడ ఏరియా కవరేజ్ ఉంటుంది సార్ ప్రతి ప్రొడక్ట్కి.
అదే
మీకు వర్క్లో ఎంత క్వాంటిటీ అవసరం అవుతుందో మేము చెప్తాం సార్.
కేవలం
అల్టిమేట్గా ఏంటంటే మేము మీకు మాది గ్యారెంటీ ఉంటుందండి.
ఏదైనా వాటర్ ప్రూఫింగ్ వర్క్ చేసినా కూడా మీకు 5 years guarantee ఇస్తాం. ఏ ప్రాబ్లం వచ్చినా మేము వచ్చి రెక్టిఫై చేస్తాం. 100% ప్రాబ్లం రాదు.